బైబిల్ ప్రతిరోజు బైబిల్ చదవాలంటే యాడ కుదురుతాం? బైబిల్ చదవబుద్ధి అట్లా ఉండదు అసలుకే. ప్రార్థన కూడా ప్రార్థన చేయండి చేయండి అంటే యాడ చేస్తా? ప్రతిరోజు ప్రార్థన ప్రార్థన కూడా చేయబుద్ధి కావట్లా, బైబిల్ చదవబుద్ధి కావట్లా. సినిమా చూద్దాం, టైం పాస్ అయిద్దిగా. కొత్త మూవీ ఒకటి వచ్చిందంట. మూవీ ఎందుకులే మనం చూడకూడదు, మళ్ళీ బోరు కొడుతుంది, చూస్తే పోయిద్దా, వద్దులే మళ్ళీ కొత్త మూవీ వచ్చిందని సినిమా చూస్తే మళ్ళీ సినిమా చూసారంటారు, చూద్దామా వద్దా?
చూడురా ఇమ్మాను, ఏం కాదులేరా, ఒక్కసారి చూస్తే ఏమైంది, ఏం కాదులే, ఎవరు చెప్పర్లే. చూడు కొత్త సినిమా, మళ్ళీ పోతే రాదు అవకాశం, చూడు సరేనా?
వర్క్ ప్రెషర్ బాగా ఎక్కువ అవుతుంది ఆఫీస్లో. ఇప్పుడు తలనొప్పి వచ్చినప్పుడు సిగరెట్ తాగితే ఫ్రెష్ ఉంటుంది మైండ్. తాగుదామా వద్దా? సిగరెట్ తాగితే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తాగుతా తాగుతా ఉంది, తాగితే ఎవరు చూసారంటే మళ్ళీ పాస్టర్ వాళ్ళు వాళ్ళు చెప్తారు ప్రార్థనకి వెళ్తే తాగుతాం. తాగుదామా వద్దా? తాగకపోతే బాగుండిద్ది, కానీ ఇప్పుడు ఒక్కసారి తాగితే బాగుండిద్ది అనుకుంటున్నా. ఒక్కసారికి తాగుదామా వద్దా? తాగుదామా వద్దా?
అరే తాగురా ఇమ్మానేలు, ఒక్కసారి తాగితే ఏమైంది, కానీ అదొక్క దమ్మే చూడు, స్వర్గం కనపడిద్ది నీకు, సరేనా? ఒక్కసారి చూడు, కొద్ది ముట్టిరా ముందు ఏమైద్ది తర్వాత చూసుకుందాం. ఎవరు చూడట్లేదులే, ఎవరు చెబుతారు కానీ రా చూడురా, చూడు అక్కడ లైటర్ ఉంది వాళ్ళు చూడు, తీసుకో, తాగురా ఒక్కసారి, ఒక్క దమ్మే చూడురా, స్వర్గం కనపడిద్ది నీకు.
లైటర్ లైటర్ ఉందా? ముట్టించుకో ముట్టించుకో.
ముట్టి దాన్ని ముట్టి ముందు ముట్టించి ఒక్క దమ్ము లాగి చూడురా.
ఎంత హాయిగా ఉంది నిజమే, మైండ్ రిఫ్రెష్ ఉంది. అందుకని కొంత అందరు తాగుతారు.
తమ్ముడు,
అన్న
మ- ఏం తమ్ముడు ఏం చేస్తున్నా?
ఏం లేదన్న, అదే ఫ్రెండ్స్ కొద్దిగా మైండ్ బాగా డిస్టర్బ్ అయితే అన్న, ఫ్రెండ్స్ అన్నారు కొద్దిగా దమ్మేరా బాగుండిద్ది అన్నారు అన్న.
తమ్ముడు, ఈ మధ్య నువ్వు ప్రార్థన సరే సరిగ్గా రావట్లేదు.
ఒక్కసారికి
ఆ లోక సంబంధమైన ఫ్రెండ్స్ సంబంధం తిరుగుతా ఆత్మీయ జీవితం కూడా డౌన్ అయినట్టుగా కనబడుతుంది.
అన్న. తాగకుండా ఉందామని చాలా ట్రై చేసినా కూడా అవ్వట్లేదన్న. ఎంతో ట్రై చేసినా కూడా తాగలేకుండా ఉండలేకపోతున్నా. తాగిన కాడ నుంచి అసలు దానికల్లే మనసు బిగుతా ఉందన్న, తాగాలి తాగాలని ఎంత ట్రై చేసినా అవ్వట్లేదన్న.
అలాగే తమ్ముడు, పాపం అలాగే ఉండిద్ది. నువ్వు మొదట్లో ఏముందని అనుకుంటావు, కానీ అది తర్వాత నిన్ను బానిసగా మార్చిద్ది, ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసిద్ది. నీలాగా చాలామంది యవనస్తులు తమ యవన జీవితాన్ని పాడు చేసుకుంటూ దేవుడికి దూరం అవుతున్నారు. తమ్ముడు, నా మాటిని ఇప్పుడే నువ్వు దేవుడి దగ్గర రా.
నేను ఎంతో ట్రై చేస్తున్నా అన్న, కానీ నా వల్ల కావట్లేదన్న. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా తాగకుండా ఉండలేకపోతున్నా, బాధేస్తున్నా అన్న.
నీలాగే చాలామంది యవనస్తులు ఒకసారి పాపంలో పడి మరలా తిరిగి లేవలేక ఆ పాపాన్ని కొనసాగిస్తున్నారు తమ్ముడు. నువ్వు రోజు ప్రార్థన చేసుకో, బైబిల్ చదువుకో, దేవుడు సహాయం చేస్తాడు తమ్ముడు. తమ్ముడు సరేనా? ఏ కష్టం ఉన్నా ఒక్కసారి దేవుడిని జ్ఞాపకం చేసుకో, ఆ పాపం నుంచి దేవుడు విడిపిస్తాడు. సరే తమ్ముడు, మరలా వస్తా. ఓకే. కొన్ని రోజుల తర్వాత.
భలే ఉంది మత్తుగా, స్వర్గం కనిపిస్తున్నారు. బా స్వర్గం ఉందరా వస్తుంది. అబ్బా అసలు ఏందిరా ఇంత మత్తుగా ఉంది. ఏ అసలు భూలోకంలోకి స్వర్గం వచ్చినట్టు కనపడుతుంది. ఏంది అసలు ఎటుపోతున్నా? ఏ బా స్టడీ అరే బా ఎవరు లేరా రే, మత్తుగా ఉంది. రే రే చిన్నగా చిన్నగా ఎవరు చూడలేదులే. బా సిగరెట్ ఉంది కానీ లైటర్ లేదు. ఇప్పుడు ఎవరిని అడుగుతా? ఎవరిని అడుగుదా? ఏయ్ ఏయ్ ఓ లైటర్ లైటర్ ఉందా? లైటర్ ఏయ్
ఆర్డర్ లైటర్ అడిగేది నువ్వు? అన్నను పట్టుకో లైటర్ అడుగుతారు నువ్వు.
ఏయ్ ఎవరు నువ్వు?
ఆ? ఏ ఆర్డర్ నువ్వు లైటర్ అడుగుతున్నావు.
ఏయ్, ఇంకొక్కసారి మా జోలొచ్చావా నా కొడక తాట తీస్తాం.
అబ్బా అయ్యో నొప్పి, బా లగోలేకపోతున్నానే, బారే నొప్పి, బూ లగోలేకపోతున్నా. అయ్యా అమ్మా అమ్మా అరే సహాయం చేయండి అయ్యా, నొప్పి అయ్యా లగోలేకపోతున్నా. అబ్బా కాలు నొప్పి పుడుతుంది, రే డొక్కలో నొప్పి పుడుతుంది, కడుపులో నొప్పి పుడుతుంది. అబ్బా అయ్యా సహాయం చేయండి అయ్యా ఎవరైనా, నొప్పి.
దేహమందు గాయమైతే కుదుట పడును కదా, గుండె గాయము గుర్తు పట్టిన నరుడు లేడు కదా. దేహమందు గాయమైతే కుదుట పడును కదా, గుండె గాయము గుర్తు పట్టిన నరుడు లేడు కదా.
రే రే తెలిసి తెలిసి ఒకప్పుడు అసలుకి చేయకూడని తప్పు చేశానే. సిగరెట్ తాక్కుంటా నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నానే. అయ్యో యేసయ్యో కాపాడయ్యా. తెలిసి తెలిసి సిగరెట్ తాకి నా జీవితాన్ని నాశనం చేసుకున్నా. డ్రగ్స్ తీసుకుంటే ఎవరికి తెలియకుండా నేను పాపం చేశానే. యేసయ్యా, ఇప్పుడు నా శరీరం ఎట్టయిపోయింది, కాపాడండి అయ్యా.
ఏ పరిస్థితులు నా దేవుని ఒక్కసారి నువ్వు తలుసుకో తమ్ముడు. ప్రియమైన నా కుమారుడా,
ఎవరయ్యా నువ్వు? ఎవరయ్యా? ఎవరు నువ్వు? ఎవరు? బా నొప్పి.
నీవు పిలిచిన ఆ యేసును నేనే. ప్రియ కుమారుడా, లే, పైకి లే.
అయ్యా, నువ్వు పిలిస్తే వస్తావా?
ఇకను పాపము చేయకు, నా కొరకు సాక్షిగా బ్రతుకు.
నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడ.
ఇలా దేవుడు నా జీవితంలో ఒక అద్భుత కార్యం చేశాడు. ఆయన కొరకు సాక్షిగా ఉంచాడు.
అలా అయితే రేపటి నుంచి నేను కూడా చర్చికి వస్తారా? నేను కూడా నీలాగా చర్చికి రావాలా? లేకపోతే తప్పదు. సరేరా మరి మన ప్రయత్నం వస్తాపా.
సరే అన్న, రండి. ప్రార్థన రండి అన్న. Praise lord.
ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మా ఒక లైక్ కొట్టండి, అనేకులు షేర్ చేయండి.
అలాగే మీకు ఈ వీడియో నచ్చి మిమ్మల్ని ఆత్మీయంగా బలపరిచినట్లయితే ఈ వీడియోని మీరు సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. Praise lord.